ఏదైనా ఒక సినిమాకి బ్లాక్ బస్టర్ హిట్ టాక్ వచ్చినప్పుడు హీరో గురించి కానీ హీరోయిన్ గురించి కానీ దర్శకుడి గురించి కానీ మాట్లాడుకుంటూ ఉంటారు అందరూ. కానీ ఆ సినిమాలో వాళ్లకు కాదని మరో క్యారెక్టర్ గురించి ఆడియన్స్ మాట్లాడుకోవడం, అబ్బబ్బా ఏం చేశాడ్రా అని చెప్పుకుంటుంటే ఆ బ్లాక్ బస్టర్ హిట్ లో అతని కోసం కూడా టికెట్లు తెగుతున్నట్లే. తాజాగా సంక్రాంతి నాడు థియేటర్స్ లో విడుదలైన సంక్రాంతికి వస్తున్నాం cinema block buster hit talk తెచ్చుకుంది. పండగ పూట ఫ్యామిలీ అంతా కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి ఆడియన్స్ ఎలాంటి సినిమా అయితే కోరుకుంటారో సరిగ్గా పండగ లాంటి బొమ్మే దిగింది అదే సంక్రాంతికి వస్తున్నాం. ఈ సినిమాలో నటించిన bulliraju పాత్ర తెలుగు ప్రేక్షకులకు బాగా చేరువైంది. ఈ నేపథ్యంలో bulliraju గురించి అసలు నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ bulliraju ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? ఫటాఫటా లైక్ కొట్టేయండి. సంక్రాంతికి వస్తున్న దర్శకుడు అనిల్ రావిపూడి బాగా తీశారని చెప్పాలి. కానీ వీళ్ళకంటే ఎక్కువగా మాట్లాడుకునేది ఓ బుడ్డోడు గురించి, అతనే bulliraju. ఈ సినిమాలో ఈ బుడ్డోడు స్క్రీన్ పై కనిపించిన ప్రతిసారి గొల్లున నవ్వడానికి రెడీగా ఉండండి రోయ్ అన్నట్లు చేశాడు. పిల్లలు ఓటీటీ బూతుల వల్ల ఎలా చెడిపోతున్నారనే చక్కని సందేశాన్ని ఎంతో వినోదాత్మకంగా చూపించారు దర్శకుడు అనిల్ రావిపూడి. bulliraju కనిపిస్తే చాలు ఆడియన్స్ మొహాల్లో చిరునవ్వులు వెల్లువిరిసేలా చేశారు. బుడ్డోడు అసలు పేరు భీమల రేవంత పవన్ సాయి సుభాష్. మనిషి బుడ్డోడే కానీ పేరు మాత్రం చాలా పెద్దదే. చిన్నరాజు కొడుకు bulliraju పాత్ర భలే గమ్మత్తుగా ఉంటుంది. తన తండ్రిని ఎవరైనా ఏమైనా అంటే బుల్లిరాజులోని భూతురాజు బయటికి వచ్చేస్తాడు. ఫస్ట్ హాఫ్ లో తన తండ్రి తల్లితో మేడపైన పాటలు పాడుతున్నాడు, డాన్స్ చేస్తున్నాడని ఊరంతా వచ్చి కంప్లైంట్ చేస్తే, నా కొడకల్లారా మా నాన్న మా అమ్మతో డాన్స్ చేస్తే మీకేట్రా నొప్పి, మీ పిల్లలతో డాన్స్ వేస్తున్నాడా ఏంటి అంటూ గోదావరి యాసలో బుడ్డోడు తిట్టే తిట్లకు ఊరు వాళ్లకు చెవులు చిల్లు పడితే ఆడియన్స్ కు మాత్రం పొట్ట చెక్కలవుతుంది. ఆ తర్వాత తన తాతను తిట్టే సీన్ నెక్స్ట్ లెవెల్ అంతే. bulliraju చిన్నరాజు కాంబినేషన్ సీన్స్ అయితే పీక్స్ అని చెప్పాలి. నాన్నోయ్ కొరుగుతాను కొరిగేతాను అంటూ వీళ్ళిద్దరి సంభాషణలు ఎక్కడ లిమిట్స్ క్రాస్ చేయకుండా భలే సరదాగా ఉంటాయి. ఏఎస్ఐ జోక్ అయితే పడిపడి నవ్వచ్చు. అది కూడా థియేటర్ లో చూస్తేనే కిక్కు. అప్పట్లో డి వెంకీ చిత్రాలు చూసి మాస్టర్ భరత్ గురించి ఎంతమంది చెప్పుకున్నారో ఈ బుడ్డోడు bulliraju గురించి కూడా ఇంకా గట్టిగానే చెప్పుకునేటట్లు చేశాడు. ముఖ్యంగా బుడ్డోడు గోదావరి స్లాంగ్ అయితే అక్కడ వాళ్లకు విపరీతంగా నచ్చేస్తుంది. ఈ బుడ్డోడు మంచి నటుడే కాదు, మంచి మాటకారి కూడా. మొన్నటి ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కూడా మాటల పటాక అనిపించాడు ఈ బుడ్డోడు. నేడు ఈ సినిమాలో venkatesh గారి సన్ క్యారెక్టర్ చేశాడు. ఆయన ఇలాంటి గొప్ప యాక్టర్ తో నటించడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆయనతో నటించిన మూమెంట్స్ నేను లైఫ్ లాంగ్ గుర్తు పెట్టుకుంటాను. నాకు ఈ సినిమాలో ఇంత మంచి అవకాశం ఇచ్చిన అనిల్ రావిపూడి సార్ కి బిగ్ thanks. Pataas movie నుంచి నేను అనిల్ సార్ కి పెద్ద ఫ్యాన్ అని, ఆ అభిమానమే నన్ను ఇక్కడి వరకు తీసుకొని వచ్చిందేమో. దిల్రాజు సార్ బ్యానర్ లో వర్క్ చేయడం చాలా హ్యాపీగా ఉంది అంటూ మాట్లాడారు. మీనాక్షి మేడం, ఐశ్వర్య మేడం తో బాగా ఎంజాయ్ చేశాను. మేము సంక్రాంతికి వస్తున్నాం, మీరు కూడా థియేటర్లో సంక్రాంతికి వచ్చేయండి అంటూ ప్రీ రిలీజ్ ఈవెంట్ లో క్యూట్ స్పీచ్ తో బుడ్డోడు గట్టోడే అని అనిపించుకున్నాడు. ఇక ఈ సినిమాలో అయితే ఫన్ రైడ్ చూపించాడు bulliraju. భీమల రేవంత్, పవన్ సాయి సుభాష్ ఒక మిడిల్ క్లాస్ కుటుంబంలో పుట్టిన ఆయన ఇప్పుడు venkatesh కొడుకుగా తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలకు చాలా దగ్గరయ్యాడు. రేవంత్ ఎవరి అభిమాన అనేది తెలుసా? రాజకీయ పరంగా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమికి ఆయన సపోర్ట్ చేశారు. ఏపీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గుర్తు సైకిల్, జనసేన పార్టీ గుర్తు గాజు గ్లాసుకు ఓటు వేయమని ఇంటింటా తిరుగుతూ రేవంత్ భీముల ప్రచారం చేశాడు. సోషల్ మీడియాలో తన అకౌంట్ లో ఆ వీడియోను షేర్ చేశాడు. ఇప్పుడు ఆ వీడియో విపరీతంగా వైరల్ అవుతుంది. venkatesh కామెడీ కోసం థియేటర్ కు వెళ్లిన ఆ ప్రేక్షకులు, దగ్గుబాటి అభిమానులు అందరూ థియేటర్ల నుంచి బయటకు వచ్చేటప్పుడు రేవంత్ అభిమానిగా కూడా మారిపోయారు. ఆ స్థాయిలో bulliraju పాత్రలో రేవంత్ అదరగొట్టేశాడు. bulliraju చేసిన ప్రతి సీన్ థియేటర్ లో టెన్ థౌసండ్ వాళ్ళలా గట్టిగానే పేలింది. ఇక సంక్రాంతికి వస్తున్న విజయం తర్వాత మెగాస్టార్ చిరంజీవి హీరోగా ఓ సినిమా చేసేందుకు దర్శకుడు అనిల్ రావిపూడి రెడీ అవుతున్నారు. అందులోనూ రేవంత్ భీములకు ఒక క్యారెక్టర్ ఉంటుందని ప్రచారం మొదలైంది. bulliraju పాత్రకు రాసిన డైలాగ్స్ ను రేవంత్ అద్భుతంగా చెప్పడంతో అనిల్ రావిపూడి ఈ సినిమాకు రేవంత్ ను ఎంపిక చేశారట. రేవంత్ మంచి నటుడే కాక మంచి మాటకారి కూడా. ఇక ప్రస్తుతం తెలుగు సినిమా ఇండస్ట్రీలో కామెడీ చేసే చైల్డ్ ఆర్టిస్టులు లేరు. రేవంత్ ఆ లోటును భర్తీ చేస్తాడేమో చూడాలి. సంక్రాంతికి వస్తున్నాం సూపర్ హిట్ కావడంతో ఇతర సినిమాలు ఆఫర్స్ వరుస పెట్టి వస్తున్నట్లుగా తెలుస్తోంది. ఏది ఏమైనా రేవంత్ భవిష్యత్తులో మరెన్నో విజయాలను అందుకుని స్టార్ నటుడిగా ఎదగాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి రేవంత్ నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.